బీఆర్ఎస్ అధినేత, తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ తన కుమార్తె ఎమ్మెల్సీ కవిత కోసం ఇంత పెద్ద స్కెచ్ వేశారా? టెలిఫోన్ ట్యాపింగ్కి సంబంధించి బయటకు వస్తున్న సంచలన విషయాలు చూస్తే భవిష్యత్తులో కేసీఆర్ను ఎవరైనా నమ్ముతారా అన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతోంది. ప్రస్తుతం వెలుగులోకి వస్తున్న టెలిఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అంశాలు తెలంగాణలోనే కాకుండా దేశవ్యాప్తంగా పెద్ద దుమారం రేపుతున్నాయని చెప్పొచ్చు. సీఎంగా ఉన్న సమయంలో కేసీఆర్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి మరీ చేతులు జోడించి కోరుతున్న ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అంటూ న్యాయమూర్తులను వేడుకున్నారు. బీజేపీ తమ ఎమ్మెల్యేలను కొనుగోలు చేయాలని చూసిందని, వాటిని విజయవంతంగా తాము తిప్పికొట్టినట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. దీనికి సంబంధించిన ఆడియో, వీడియో క్లిప్స్ను అప్పట్లో సుప్రీంకోర్టు న్యాయమూర్తులతో పాటు దేశంలోని అన్ని హైకోర్టుల న్యాయమూర్తులకు కూడా సీల్డ్ కవర్లలో పంపించారు. ఇది కూడా అప్పట్లో పెద్ద దుమారమే రేపింది. కానీ ట్యాపింగ్లో ఇప్పుడు బయటకు వస్తున్న అసలు విషయాలు చూసి అందరూ అవాక్కవుతున్నారు. తన కుమార్తె ఎమ్మెల్సీ కవితను Delhi Liquor scam నుంచి బయటపడేసేందుకే బీజేపీ కీలక నేత బిఎల్ సంతోష్ను అరెస్టు చేసేలా కేసీఆర్ ప్లాన్ చేశారని, అది జరిగితే కేంద్రంలోని మోడీ సర్కార్తో బేరసారాలు ఆడి తన కుమార్తెను Delhi Liquor scam నుంచి బయటపడేయాలన్నది కేసీఆర్ ప్లాన్గా మాజీ డీసీపీ రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో వెల్లడించారు. ట్యాపింగ్ కేసులో అరెస్టైన రాధాకిషన్ రావు ఈ సంచలన విషయాలను బహిర్గతం చేశారు. బిఎల్ సంతోష్ను అరెస్ట్ చేయడంలో పోలీసులు ఫెయిల్ కావడంతో వారిపై కేసీఆర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారన్నారు. బీజేపీ అప్పట్లో కేవలం తాండూరు ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డితో మాత్రమే సంప్రదింపులు జరిపితే ఈ విషయం ట్యాపింగ్ ద్వారా తెలుసుకున్న కేసీఆర్ మిగిలిన ఎమ్మెల్యేలను కూడా రంగంలోకి దించి బీజేపీని బుక్ చేసేందుకు స్కెచ్ వేశారన్నారు. ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేల బేరసారాల విషయం వెలుగులోకి వచ్చినప్పుడు అక్కడ కొంతమంది ఎమ్మెల్యేలు మీడియాతో మాట్లాడిన తీరు చూసే చాలామందికి దీనిపై అనుమానాలు వచ్చాయి. ఇప్పుడు అసలు విషయం బయటకు వచ్చింది. చివరకు సొంత పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులు అందరి ఫోన్లను ట్యాప్ చేసినట్లు ఇప్పుడు వివరాలు బయటకు వస్తున్నాయి. అంతేకాదు, కొంతమంది వ్యాపారులను బెదిరించి బ్లాక్మెయిల్ చేసి బీఆర్ఎస్ కోసం బలవంతంగా కోట్ల రూపాయల విలువ చేసే ఎలక్టోరల్ బాండ్స్ కొనుగోలు చేసినట్లు కూడా ఇప్పుడు బయటకు వచ్చింది. అధికారంలో ఉండగా బీఆర్ఎస్కు కేసీఆర్కు పూర్తి అండగా ఉన్న ఛానల్ యాజమాన్యం ఫోన్లను కూడా ట్యాప్ చేయడం ఇక్కడ కీలక విషయంగా చెప్పుకోవాలి. కొంత పార్టీ నాయకులు, మీడియా అధినేతలు, జర్నలిస్టులు, కొంతమంది న్యాయమూర్తుల ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్లు చెప్తున్నారు. ఇవన్నీ చూస్తే బీఆర్ఎస్ హయాంలో ఇన్ని దారుణాలకు పాల్పడ్డారా అన్న చర్చ తెర మీదకు వచ్చింది. ఈ పరిణామాలన్నీ చూసిన తర్వాత భవిష్యత్తులో అటు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కానీ ఆ పార్టీ అగ్రనేతలు కానీ ఎవరైనా నమ్ముతారా, నమ్మి వాళ్ళతో ఏ విషయాలైనా చెప్తారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రతి ప్రభుత్వంలో కూడా ఎంతో కొంత ట్యాపింగ్ అనేది జరుగుతుందని, అయితే ఇంత విచ్చలవిడిగా ప్రభుత్వంలో ట్యాపింగ్ కోసం ఒక ప్రైవేటు సైన్యాన్ని దింపినట్లు దింపి రాజకీయాలు నడిపించడం మాత్రం ఒక కేసీఆర్ పాలనలోనే జరిగిందని ఒక సీనియర్ అధికారి వ్యాఖ్యానించారు. ఇలా చేయడం ఒక బీఆర్ఎస్ సర్కార్కే సాధ్యమైందన్నారు. తాజాగా వెలుగులోకి వస్తున్న విషయాలు ఇప్పటికే దెబ్బతిని ఉన్న బీఆర్ఎస్ ప్రతిష్టను మరింత మసకబార్చుతాయనే చర్చ కూడా సాగుతోంది. రాజకీయంగా కూడా ఇది రాబోయే రోజుల్లో ఆ పార్టీకి ఇబ్బందికరంగా మారే అవకాశం ఉందని ఓ సీనియర్ నేత కూడా అభిప్రాయపడ్డారు. Please subscribe TGTV.